నమస్కారం అందరికీ. Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ, ఈ మహాలయ పక్షంలో 13వ రోజైనటువంటి భాద్రపద బహుళ త్రయోదశి నాడు ఎవరెవరైతే భక్తి శ్రద్ధలతో తమ పితృదేవతలను ఆరాధిస్తారో వారికి శ్రద్ధాభక్తులతో చక్కగా తర్పణాధికాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు ఆచరణ చేస్తారో అటువంటి వారికి ధన ఆదాయం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘరోగాలు నయమవుతాయి. అదేవిధంగా సంతానము వృద్ధి చెందుతుంది, సంతానం లేని వారికి సంతతి కూడా లభిస్తుంది. అదేవిధంగా వారికి సంఘంలో కావచ్చు, బంధుమిత్రాదులలో కావచ్చు, చక్కటి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆ పితృదేవతల అనుగ్రహం వల్ల వారు చక్కగా ముందుకు సాగగలరని ఈ యొక్క లలితా వాస్తు జ్యోతిష్యాలయం తరపున సవివరంగా వివరించి చెప్పడం జరుగుతోంది.